జరిగింది నువ్వు ఇటు ముందు కన్నా ఇట్లా పెట్టు.
పులి ఎందుకుంది?
మరి వాళ్ళు పులి కాదా పిల్ల?
PILLI పిల్లి Anirudh.
ఒక్క నిమిషం.
పట్టు బావా, ఈ తాళం తీసుకు ఆటో అమ్మకరాపో. పైసలు చెప్పు, అమ్మకరాపో. ఆడ బయట వాడేసిండు తాళం. అమ్మేస్తానా? అమ్మాలా? అమ్ముతారా?
మెల్లగా రే.
చూద్దామా ఏంటిది? ఏంటిది?
ఏంటిది?
తిన్నద్దాను కదా, తిన్నద్దాను కదా,
ఆ? ఏంటి తినేది?
నువ్వే అన్నావు కదా.
ఇక వీళ్ళే.
మనమేమో ఆటే ఉన్నాం అనుకున్నాం కదా, మనం కొన్నాం అనుకున్నాం కదా. అంటే ఆడ నేనైతే 10 లక్షలు చాలా ఏడంటే ఆడ వచ్చి అనుకున్నాం, కానీ
ఇక
తీసుకో.
వీడియో ప్లీజ్. గురు వికేసి షార్ కాసేస్తారు.
చెప్పినా దూకోలేవారా నీతి?
ఎంత బాగుంది.
చెప్పినా దూకోని.
దూకున్నా, ఈడు మళ్ళీ ఇట్లా అన్నాడు.
నువ్వు అక్కడ దూకు.
ఇట్లా.
ఇక్కడ.
ఏం బాగాలే.
మీ అయ్యకి ఏమి రావు అయ్య దగ్గర.
నీ క్యూడుంది, ఆ క్యూడుంది. నాకు ఇండియన్ మ్యాప్ కావాలా?
చెప్పినా నేను.
ఈరోజు Anirudh బర్త్డే.
నిలబడి అన్నతోటి.
నీట్గా మంచిగా స్లాంగ్ లా.
మంచిగా
ఇంగ్లీష్ రాదా?
నువ్వు చెప్పు ఇంగ్లీష్.
Happy birthday.
అట్లా కాదురా.
చిటానా.
Hi friends, welcome back to our channel. ఈరోజు మా తమ్ముని బర్త్డే, అట్లా చెప్పు.
ఇప్పుడు Anirudh అంట, Anirudh.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మా తమ్ముని బర్త్డే.
ఒక్కసారి.
పులి Anirudh.
నాకుంది ఆల్రెడీ.
ఓ పేపర్ ఓ చించిన నాదే కదా.
కానీ సగం సగం పనులు చేస్తారు. చెప్పిన చేయడానికి రాదు కానీ.
ఏమైంది ఇప్పుడు?
థర్డ్ క్లాస్.
ఇంట్లో ఎవరైనా కట్ చెప్పు.
కట్ చెప్పి కాలువద్దు కాకుండా ఇక గది కూడా ఇవ్వకుండా ఉంటుందా కేక్ మీద?
కాలవద్దు.
ఏ కాలంలో నాకు మంచి మాటలు వస్తాయి.
కాలవద్దు.
మంచి మాటలు మాట్లాడాలి.
మీ అయ్య ఏ కాలంలో పుట్టిండో నాకు అర్థం కాదు.
పూర్వకాలంలో పుట్టింది కదా.
అందుకే.
నాకు అట్లనే అర్థమైంది. పులి ఎందుకుంది?
మరి వాళ్ళు పులి కాదా పిల్ల?
PILLI పిల్లి Anirudh.
ఒక్క నిమిషం ఆగు, ఫోటో.
అది అది అంటది.
పిల్లి పింకి.
ఇట్లా పట్టుకోరా.
PUIL
వాళ్ళు బట్టల మీద వేసేవాళ్ళు.
ఇట్లా పట్టు దూరము సురుసురు కాక.
ఇట్లా.
ఇటు సైడ్ రండి మీరందరూ. అటు సైడ్.
వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ.
కేక్ మీద పడనీయకు.
ఇంకా ఇంకా ముట్టించినాక ఇట్లా పట్టు పెట్టు.
అట్లా పెట్టు, ఇట్లా పైన పెట్టేసి.
ఇట్లా పట్టుకో. ఇట్లా పెట్టు, బట్టల మీద పడుతుంది.
ఇట్లా పట్టుకో.
అక్కడ
వచ్చినప్పుడు మా డాడీ దగ్గర పెట్టు. మీ డాడీ దగ్గర పెట్టు, కాలిపోతుంది వెనక.
జరిగింది నువ్వు ఇటు, ఇటు ముందు కన్నా ఇట్లా పెట్టు.
ఇట్లా.
అటు అటు చూడు రేయ్.
Anirudh.
Happy birthday అనంట్రా.
పైకి పెట్టు. Happy
Happy birthday to you Anirudh. Happy birthday to you.
అయిపోతుంది.
ఇటు చూడరా పెద్ద నీకు.
Complete the song Ashwan. May God bless You.
Alex.
May God bless you.
వాళ్ళు కట్ చేపిస్తారులే.
వస్తాడా మమ్మీ డాడీ వస్తాడా?
నిలబడరా.
ఎవరు? నువ్వు పట్టుకున్నావు, వాళ్ళు వస్తారు మరి.
జర ఒక ఫోటో ఫస్ట్.
అట్లా నిలబడండి ఒకసారి.
ఇటు చూడండి ఇటు. ఎక్కువకు ఉండని కిందనే కదా. ఇటు చూడు అరే.
ఆ వీడియోలో ఫోటోలు వస్తాయి. ఇక్కడ పోనీ దగ్గర కొండి.
పోండి ఇప్పుడు అందరూ పోండి.
మీరే కట్ చేయండి. ఇట్లా పట్టుకో, తమ్ముడు చేయి పట్టుకో. కట్ చేయి. నువ్వు చిన్నోడు దగ్గర పెట్టా.
చిన్నోడు ఇక్కడ ఇక్కడ అన్న దగ్గర నిలబడతా.
వాళ్ళ పక్కన కట్ చేయి.
ఇంత చిన్నగా కట్ చేసినా?
ఆ చిన్నది నీకే.
నాకు కాదు, అమ్మమ్మకి.
Happy birthday to you.
మా అమ్మ, మన అమ్మమ్మకి.
తినబెట్టు.
అమ్మమ్మ కాల్ పెట్టారులే, మనం పెడతాం.
మెల్లగా మెల్లగరా.
డ్రెస్ మీద పడి.
Happy birthday.
ఇటు చూడు చిట్టి.
ఊరు.
వంగు జర ఇట్లా తినబెట్టు. తినబెడతావు. అన్న అన్న తినట్టు చిన్నోడా. కేక్ తినట్టు.
ఇటు చూడండి కేకులు తినిపించేటోళ్ళు.
నేను తినిపించేసా. నేనే తినిపించలే. కేకులు తినేటోడు.
అన్నా.
వాడు మరి వాడు చేతి పట్టుకుని ఉన్నావు తినిపించకుండా.
నాకు రాలే, వాడికి కట్ చేస్తానేమో చూస్తున్నా.
ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు? బాగున్నావు.
పన్నానా?
బట్టలు వాషింగ్ మిషన్ ఐఫోన్.
రెండు.
నేను ఎట్లా పట్టుకోను?
పట్టుకో, పట్టుకుంటా.
తినరా.
ఇక్కడ ఒక పట్టుకో.
దీన్ని ఆఫ్ తీసుకో.
తింపి తింపి.
ఆఫ్ తీసుకో.
పిన్నికి రా.
దగ్గరికి రా.
వీడియో ఇట్లా పట్టుకోబా.
ఇదే పెట్టేసి.
ఆహా, సబ్బులు పడుతున్నా.
పట్టుకో.
ఏయ్, చిన్ను.
చిన్నదా?
రా నేను.
వాళ్ళు దిగిరు కదా, ఉండండి.
ఇటు చూడండి.
అరే, అక్కడ చూడు.
ఇక్కడ చూడు.
జర మంచిగా నిలబడు.
ఒకటి బలవంతంగా తింటుంది ఇక్కడ సెంటర్ చేసి ఇక్కడ తినబెట్టరు. ఫేస్ కింద గిట్రా.
ఇటు చూడండి అందరూ.
చేతులు అడ్డంగా.
జ్యోతి.
చేతుంది మళ్ళా దొరికొస్తుంది.
ఆ, ఉండలే ఉండలే, మూతికేమైతుంది ఉంటే.
కనిపిస్తలే.
Anirudh.
ఆ కవర్ ఎందుకు అట్లా అంటావు?
ఇటు చూడరా.
బట్టలు ఖరాబ్ అయితే కేక్ వస్తుండే కానీ మళ్ళీ ఎందుకులే అని.
బట్టలు ఖరాబ్.
అయిపోయిందే. ఒరే నువ్వు జీవాన్ని నాడు తినబెడితేనే.
ఓన్లీ బర్త్డే అని అంత పెద్ద కేక్ ముంగడ పెడతారా? నీ పేరు మా నోరు గంతే తేడా.
ఏ బర్త్డేకైనా నువ్వు అన్ని చాక్లెట్లు తినేస్తావు కదా. ఏ బర్త్డేకైనా అన్ని చాక్లెట్లు తినేస్తావు కదా.
కట్ చేసి.
మన ఇద్దరు.
పేపర్లు తీసుకురా, పేపర్లలోనే పెట్టు. ఫోన్లో.
అరే, కట్ చేస్తారా, కట్ చేస్తారా?
సార్, పేపర్లో.
కొంచెం ఇరా.
అట్లన్నా ఇట్లన్నా ఎట్లన్నా మర్చిపోయినాం.
బా, ఎట్లా నా బర్త్డే వస్తుంది కానీ కేక్ కట్ చేస్తున్నట్టు ఒక ఫోటో తీయవా? నేను స్టేటస్ పెట్టుకున్నా.
సిగ్గు లేకపోయింది.
రియల్ బర్త్డే ఇస్తా.
ఇట్లా చిన్న.
ఏ ఇంట్లో ఉంటావో తెలియదు.
నాకు ఈ పెద్దది.
ఇంకా సాలే అబ్బా.
మాదే. ఏమే చెప్పులు లేవా?
జరుగురా.
ఏ, దిగండి రా, ట్యూషన్ టైం అయింది.
సరే ఆంటీ, సరే.
దిగండి.
ఏమైంది? గిట్ల తిప్పుకరా పోయి నుంచి ఇడికి. అయ్యి కూర్చొని రా అందరు.
ఇగో ఇట్లా పోయి అట్లా. అమ్మ, రోడ్ మీద మస్తు ట్రాఫిక్ జామ్ ఉంది ఇప్పుడు.
ఇట్లా వీడియో.
ఎందుకు అదంతా కూర్చుని ఆల్రెడీ.
ఏడుస్తున్నందుకు ఊకం అట్టి దాన్ని బాగా తీసుకురాదు మంచిగా అర్థం కదా.
ఎవరు జీవనా?
ఇంటికి పోతున్నా.
నాకు సంబంధం లేదు. ఇంట్లో ఉంటే తన్నులు తింటా అంటే మీ ఇష్టం, దాంట్లో ఏముంది?
ట్యూషన్ పోబోదు అయితే నాకు నా తమ్ముని కొట్టాలనిపిస్తుంది ఎట్లా?
ఉమ్.
పక్కన ఎవరు?
ఎవరు?
Anirudh ఒక జరుగు కాళ్ళ పెట్టు.
నీ రెండు మూడు ఆటోలు ఉండే కదా, అమ్మేసిందా అన్ని? ఇంటికి పైసలు ఎక్కువేనే.
వస్తే
ఏంది? తక్కువ మోడల్ ఆ బండి నడపని హైదరాబాద్.
ఆడు ఈడు కాదు, మంచిగా మాట్లాడాలి.
ఏయ్, అవి అట్లా అనకండి నాన్న. రెండిటికి డోర్లు ఉన్నాయి, ఒక సైడ్.
ఒక సైడ్ తీసినట్టున్నాడు. మందికి ఎక్కడి నుంచి దిగనికి వస్తలేదని ఒక పక్క ఇప్పిండంట.